పొన్నూరు నియోజకవర్గం మన్నవ గ్రామ సర్పంచ్ మీద పట్టపగలు ఒక పాశవికమైన దాడి జరిగింది. ఆ దాడిలో తీవ్రంగా గాయపడినటువంటి ఆ మన్నవ గ్రామ సర్పంచ్ బొనిగల నాగమల్లేశ్వరరావు గారిని ఫస్ట్ ఎయిడ్ పొన్నూరులో చేసి సీరియస్ కేసుని భావించి గుంటూరు తరలించడం జరిగింది. గుంటూరులో వైద్యులు పరీక్షించి ఆయన క్రిటికల్గా ఉంది ఆయన పరిస్థితి అని ఇప్పుడే తెలియపరిచారు. మేమందరం వెళ్ళి కూడా ఆయన్ని చూసాం. ఆయన స్పృహలో లేడు. ఇది ఒక టీ స్టాల్ దగ్గర టీ తాగుతున్న సమయంలో హఠాత్తుగా నలుగురు వ్యక్తులు వచ్చి బలమైనటువంటి రాడ్లతో